ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ఓకే. భక్తులకు మనవి, అంబర్పేట దేవస్థాన సేవా సమితి నిర్వహించేటువంటి బోనాల ఉత్సవాల కార్యక్రమంలో ఈ సంవత్సరము బోనాల జాతర శతాబ్ది ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. 28వ తారీఖు అమ్మవారి ఆడపడుచుల చే అమ్మవారి బోనాలు ఊరేగింపు ఉంటుంది. సాయంత్రము పలారం బండ్లు, తొట్టెళ్ళ కార్యక్రమం ఉంటుంది. 29వ తారీఖు సోమవారం రోజు అమ్మవారి భవిష్యవాణి, అమ్మవారి పట్టు వస్త్రాలు, రంగప్రవేశ కార్యక్రమము, వివిధ కళాకారులతో అమ్మవారి పెద్ద ఎత్తున ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో అంబర్పేట కనివిని ఎరగని ఆధ్వర్యంలో సికింద్రాబాద్ తర్వాత అంబర్పేట ముందుగా విచ్చేస్తాను. ఎందుకంటే ఉమ్మడి దేవాలయాలు 18 దేవాలయాలు కలుపుకొని ఓల్డ్ సిటీలో చేపడతారు కాబట్టి, కానీ ఒక అంబర్పేట మహంకాళి అమ్మవారి గుడి వేలాది మంది, లక్షలాది మందితోని అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఈ అమ్మవారి ఊరేగింపు సోమవారం రోజు సాయంత్రము 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. టపాకాయలతోని, డిల్లెం బల్లాలతోని, బ్యాండ్ బాజాలతోని, కళా బృందాలతోని పెద్ద ఎత్తున అమ్మవారి సాగనంపే కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమంలో చిన్నలు పెద్దలు అందరూ పాల్గొని అమ్మవారిని సాగనంపే కార్యక్రమం మొదలవుతుంది. అవి కాకుండా ప్రతి కార్యక్రమానికి వివిధ డిపార్ట్మెంట్ల వారిచే అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా మా యొక్క కమిటీ, ఆలయ కమిటీ వాళ్ళు ముందుగానే అన్ని డిపార్ట్మెంట్లకు సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ, ల్యాండ్ ఆర్డర్ పోలీసు సిబ్బంది కానీ, ట్రాఫిక్ సిబ్బందిని కానీ, అందరి జిహెచ్ఎంసి సిబ్బందికి కూడా ఆలయ కమిటీ ద్వారా ఇన్విటేషన్స్ ఇచ్చి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు, వివిధ రాష్ట్రాల గవర్నర్లు కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి రాబోతున్నారు ఆదివారం రోజు. అవి కాకుండా మేము ప్రతి క్యూ లైన్లో ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మహిళలకు ప్రత్యేకంగా బోనం సమర్పించడానికి ప్రత్యేక క్యూ లైన్లు, టెంకాయ కొట్టడానికి ప్రత్యేక క్యూ లైన్లు, ప్రత్యేక దర్శనానికి క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అమ్మవారికి ఓడి బియ్యం ఎవరైతే తీసుకొచ్చినట్టయితే ప్రత్యేక దర్శనం ద్వారా వారికి ఆలయం లోపలికి పంపించగలుగుతామని వివిధ శాఖల వారికి కూడా అన్ని విధాలుగా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది.